నేను వారి ప్రవర్తనను చూచితిని. మన జీవితంలో దేవుడు ఏదైనా మేలు చెయ్యాలి అని అంటే మన ప్రవర్తన ఆయనకి అవసరం, మన నడవడి ఆయనకి అవసరము. యేసుక్రీస్తు యొద్దకు రాకముందు, రక్షణ పొందకముందు నువ్వు ఎలా ప్రవర్తించావో నిన్ను గురించి పట్టించుకున్న వారు ఎవరు లేకపోవచ్చు. కానీ యేసులోనికి వచ్చినాక నీ ప్రతి ప్రవర్తన ఆచి తూచి ఈయన అబ్జర్వ్ చేస్తున్నాడు. నీ నడవడి, నీ ప్రవర్తన, నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఎలా ఉన్నావు, లోపలికి వస్తున్నప్పుడు ఎలా ఉన్నావు, మందిరానికి వచ్చేటప్పుడు ఎలా ఉన్నావు, ఇంటిలో ఎలా ఉన్నావు, కాలేజీలో ఎలా ఉన్నావు, స్కూల్లో ఎలా ఉన్నావు, ఉద్యోగంలో ఎలా ఉన్నావు, వ్యాపారంలో ఎలా ఉన్నావు, బంధువుల మధ్య ఎలా ఉన్నావు, ఎక్కడ ఎలా ఉన్నావో ఆయన చూచుచున్న దేవుడు. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉండును అన్నాడు.
ప్రతి స్థలము మీద నుండును నుండును చెడ్డవారిని.
ప్రతి స్థలము మీద ఆయన కన్నులు ఉండును. నేను ఒక సోదరిని ఎరుగుదును. చర్చికి వచ్చేటప్పుడు బొట్టు లేకుండా వస్తుంది ఆ సహోదరి. కానీ అన్ని జనుల మధ్య పెండ్లికి వెళ్ళవలసి వచ్చింది. అక్కడ బొట్టు పెట్టుకుని వెళ్ళింది. చర్చిలో బొట్టు తీసి వచ్చింది. ఫంక్షన్కి బొట్టు పెట్టుకుని వెళ్ళింది. అంటే చర్చిలో పాస్టర్కి సంఘానికి బొట్టు నడవదు, కానీ బంధువుల మధ్య బొట్టు లేదే నడవదు. కాబట్టి అక్కడ అన్యజనుల మధ్య బొట్టు పెట్టుకుని చర్చిలోనేమో బొట్టు తీసి, దీన్నే వేషధారణ అంటారు. దేవుడు వ్యభిచారిని క్షమిస్తాడు, దొంగను క్షమిస్తాడు, నరహంతకుని క్షమిస్తాడు, వేషధారణను క్షమించడు. దేవుడు వేషధారణను హేయం, ఆయనకు అసహ్యం. నటన ఉండకూడదు. నువ్వేమై ఉన్నావో అదే ఉండు, కానీ నటించొద్దు, నటన వద్దు. కనుక ప్రియులారా, అందుకే యేసుప్రభువారు మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో పరిసయ్యులను ఉద్దేశించి శాస్త్రులారా, పరిసయ్యులారా, వేషధారులారా అని హెచ్చరిస్తున్నారు. వేషం అంటే భక్తి వేషం వేసుకుంటున్నారు వాళ్ళు, నటన చేస్తున్నారు. అది మంచిది కాదు, అది దేవునికి అయిష్టము. కనుక దేవుడు మరి మన యొక్క ప్రవర్తనను చూస్తున్నాడు. చాలామంది దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు, కానీ ప్రార్థనకు జాబు రావటం లేదు. మరి రాకపోయేసరికి దేవుడి మీద ఆయాసపడుతున్నారు. ఏమి దేవుడో ఏమో, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కానీ ఏం ఉపయోగం లేదు, నాకేమి మేలు కలగటం లేదు, నేను నమ్మి చాలా కాలమైంది కానీ నాకేం ఉపయోగం లేదు, నాకేం మేలు కలగట్లేదు అని కొంతమంది గర్వాఫీసుకి వెళ్తున్నారు. దేవుడు ఎందుకు మన ప్రార్థన వినటం లేదు అని అంటే నీ ప్రవర్తనను చూస్తున్నాడు. సహోదరుడా, నీ భార్య ఎడల నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు? చర్చిలో చక్కగా చాలా పరిశుద్ధుడిగా, చాలా భక్తిపరుడుగా, చాలా సాత్వికుడుగా, చాలా నెమ్మదస్తుడిగా, ఏమి కోపం లేనివాడుగా చర్చిలో కూర్చుంటున్నావు. ఇంటిలో ఎలా ఉన్నావు? ఉద్యోగంలో ఎలా ఉన్నావు? నీ వ్యాపారంలో ఎలా ఉన్నావు? మరి అలాగే ప్రతి స్త్రీ కూడా తన భర్తే అందంగా ఉండాలి, నా భర్తను మించిన సోగ్గాడు ఇంకొకడు లేడు అన్నట్టుగా ప్రతి స్త్రీ చెప్పాలి. దేవుడిచ్చిన భర్తను ప్రేమించాలి, భర్తను గౌరవించాలి. కాబట్టి నీ భర్తలో దేవుణ్ణి చూడాలి. దేవుడిచ్చిన భర్తగా నీ భర్తను ప్రేమించాలి. అలాగే ప్రతి భర్త దేవుడిచ్చిన భార్యగా భార్యను ప్రేమించాలి. కనుక భర్త భార్యను తప్ప ఎవరైనా ప్రేమిస్తాడు, భార్య భర్తను తప్ప ఎవరైనా ప్రేమిస్తారు. అది కాదు, అలా కాదు. నీ ప్రవర్తనను నేను చూచి తిని అని అంటున్నాడు. మీ ఇంటిలో ప్రవర్తన ఎలా ఉంది? భార్యాభర్తలారా, మీకు మాట చెప్తున్నా, నీ ఫోన్ లాకు నీ భార్య తెలుసా? అమ్మ, మీ ఫోన్ లాకు మీ భర్తకు తెలుసా? నువ్వేదన్నా అడుగు, అది మాత్రం అడగొద్దు. అంటే అక్కడ ఏదో సీక్రెట్ ఉంది. దేవుడు నీ ప్రవర్తనను చూస్తున్నాడు, నీ నడవడిని చూస్తున్నాడు. దేవుడు నీకు స్వస్థత ఇవ్వాలి, దేవుడు నీకు నెమ్మది ఇవ్వాలి, ప్రభువు నీకు సమాధానం ఇవ్వాలంటే నీ ప్రవర్తన చాలా ఇంపార్టెంట్. భర్త ఎడల భార్య ప్రవర్తన, భార్య ఎడల భర్త ప్రవర్తన, తల్లిదండ్రుల ఎడల పిల్లల ప్రవర్తన. కనుక ఇది చాలా ఇంపార్టెంట్. మీ కుటుంబంలో ఒకరి ఎడల ఒకరు ప్రవర్తన ఎలా ఉంది? ఎలా ఉంది? కోడండ్రులారా, మీ అత్తను ఎలా గౌరవిస్తున్నారు, ఎలా ప్రేమిస్తున్నారు? అత్తల్లారా, మీ కోడండ్రును ఎలా ప్రేమిస్తున్నారు, ఎలా గౌరవిస్తున్నారు? ప్రేమ అనేది యేసుక్రీస్తులోని ప్రేమ మీరు పొందుకున్నారా? ఆలోచించండి. ఆ ప్రేమను మీరు చూపుతున్నారా? కాబట్టి ఇవన్నీ కూడా మనకి జరగాలి అంటే మన ప్రవర్తన మీద ఆధారపడి ఉంది.